ఎం థియరీ ప్రకారం ఎలెవెన్ డైమెన్షనల్ స్పేస్ ఉంటుంది. మీరు ఆ సంఖ్య గురించి చెప్పడం నేను విన్నాను. ఎన్నో సృష్టి చక్రాలు ఉన్నాయని అన్నారు.
ఎనభై నాలుగు. ఈ ఇరవై ఒకటిలో పది దాదాపుగా అభౌతికమైనవి, మిగిలిన పదకొండు కొద్దిపాటి భౌతికమైనవి. సృష్టి తాలూకు ఈ ముక్కను పరిశీలించగలిగితే యావత్ సృష్టి ఇందులో ఉంది, పాదముద్ర రూపంలో. ఆ పాదముద్రను గమనించడం ద్వారా దాని సంగతి ఏమిటో నాకు తెలుస్తుంది.
నేను చేసిన ప్రతిపాదన ఏమిటంటే భౌతిక శాస్త్రం కూడా హయ్యర్ డైమెన్షన్స్ ఉన్నాయని అంటుంది. ఎందుకంటే న్యూటన్ త్రీ డైమెన్షనల్ స్పేస్ని ప్రతిపాదించారు, ఐన్స్టీన్ ఫోర్ డైమెన్షనల్ స్పేస్ని ప్రతిపాదించారు. దేశకాలాలు మిళితమై ఉంటాయన్నారు. వాస్తవానికి ఇది మీరు ఇంతకుముందు చెప్పిన దాంతో ఏకీభవిస్తుంది. దేశం ఇంకా కాలం ప్రాథమికంగా ఒకటేనని మీరు అన్నారు. ఆపై విద్యుదయస్కాంతత్వాన్ని వివరించడానికి వాళ్ళు ఐదో డైమెన్షన్ని ప్రతిపాదించిన విషయం నేను చెప్పాను. ఆపై భౌతిక పరస్పర చర్యలను వివరించడానికి సూపర్ స్ట్రింగ్ థియరీలో మరో ఆరు డైమెన్షన్లను ప్రవేశపెట్టిన విషయాన్ని చెప్పాను. కాబట్టి మొత్తం పది డైమెన్షన్లు అయ్యాయి. ఆపై చివరిగా నేను చెప్పింది ఏంటంటే ఎం థియరీ ప్రకారం మరొక డైమెన్షన్ ప్రతిపాదించబడింది. కాబట్టి అది ఎలెవెన్ డైమెన్షనల్ స్పేస్ అయ్యింది. అయితే సద్గురు ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. ఈ విషయం నేను ఇప్పుడే వింటున్నాను. కొన్ని సంప్రదాయాలలో సరిగ్గా పదకొండు డైమెన్షన్స్ ఉంటాయని పేర్కొన్నట్టుగా ఆయన తెలిపారు. బహుశా ఆ విషయానికి కూడా మళ్ళీ వద్దాం. మనం సృష్టి చక్రాల గురించి మాట్లాడుతూ చర్చను ప్రారంభించాం. అయితే నాకు ఆసక్తి కలిగించే విషయం ఒకటి ఉంది. మీ సినిమాల్లో లేదా ఒక ఇంటర్వ్యూలో మీరు ఇలా అనడం నేను విన్నాను. అదేంటంటే మీరు ఎన్నో సృష్టి చక్రాలు ఉన్నాయన్నారు.
ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు ఖచ్చితంగా. నాకు కానీ ఆశ్చర్యంగా ఉంది, ఈ ఎనభై నాలుగు సృష్టిలు అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? ఎనభై నాలుగు ఎందుకు?
చూడండి, ఇక్కడ బిగ్ బ్యాంగ్ గురించి నిరంతరం చర్చ జరుగుతుంది.
ఎస్,
నేను ఒక శాస్త్రవేత్తతో మాట్లాడుతున్నాను. ఆయన ఒక పుస్తకం రాశారు, అంతులేని విశ్వం. అవును, అంతులేని విశ్వం ఆ పుస్తకం పేరు.
పాల్ పాల్ స్టెయిన్హార్ట్స్.
ఆయనే. నేను తన్ను చిన్న ప్రశ్న అడిగాను, అనేక బ్యాంక్స్ జరిగి ఉండొచ్చా అన్నాను. తను అలా అని ఆ తర్వాత సాధ్యమే అన్నాడు. అప్పుడు నేను అనేక బ్యాంక్స్ జరిగినట్లయితే, చూడండి, ఏదైనా వాహనానికి దాని మేనిఫోల్డ్ తీసేస్తే మీరే చూస్తారు, engine bang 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 అంటుంది. యాక్సిలరేటర్ రైజ్ చేస్తే అది గర్జిస్తుంది. కాబట్టి వరుసగా బ్యాంక్స్ జరిగినట్లయితే అది ఒక గర్జనై ఉంటుందా అన్నాను.
తను ఎందుకు కాకూడదు, అయ్యుండొచ్చు అన్నాడు. నేను మేము ఎప్పటినుంచో చెప్తున్నాం అది ఒక గర్జన అని.
I said, we've always been roaring.
అందుకే మేం మొట్టమొదటి రూపాన్ని రుద్రుడు అన్నాం అన్నాను.
Rudra, one who roars.
రుద్రుడు అంటే గర్జించేవాడు. అతను గర్జించాడు.
He roared. Like we evolved many forms to describe this.
ఇలా అనేక రూపాలను రూపొందించాం దీన్ని వివరించడానికి. ఇది కాలుడు, ఇది మహాకాలుడు, ఇది కాలుడు, ఇది రుద్రుడు అన్నాం.
Kala,
మొదటి రూపం రుద్రుడు.
form, and then forms how.
ఆపై అనేక రూపాలు, అవి ఎలా వచ్చాయనే దానికి వివిధ అంశాలు ఉన్నాయి.
So this eighty-four, eighty-four,
కాబట్టి ఈ ఎనభై నాలుగులో చాలా వరకు లయమైపోయాయి.
their we,
వాటి తాలూకు కొద్దిపాటి పాదముద్ర ఉందంతే, అవి కరిగిపోయాయి.
they have
కానీ దీనిలో వాటి పాదముద్ర ఉంది. ఇరవై ఒక్క సృష్టుల విషయంలో కొద్దిగా బలమైన పాదముద్ర ఉంది.
ఓ,
ఈ ఇరవై ఒకటిలో పది దాదాపుగా అభౌతికమైనవి, అభౌతికమైనవే అనుకుందాం.
ten or not
మిగిలిన పదకొండు కొంతవరకు స్వల్పంగా భౌతికమైనవి.
or somewhat
అయితే చివరి నాలుగు
but the last or
భౌతికమైనవి అనొచ్చు. కాబట్టి ఈ ఇరవై ఒకటి అనే సంఖ్యను ఒక ముఖ్యమైన ప్రక్రియగా చూస్తాం.
so we see this number twenty-one as an important process, whatever we want to do, in twenty, twenty-one ways, always, because
ఏది చెయ్యాలనుకున్నా ఇరవై ఒక్క నిమిషాల్లో, ఇరవై ఒక్క మార్గాల్లో ఇలా చేస్తాం. ఎందుకంటే ఈ ఇరవై ఒకటింటి తాలూకు పాదముద్ర ఇప్పటికీ ఉంది.
you want to rise your physical, absolutely.
me భౌతికతను పూర్తిగా అధిగమించాలంటే అందుకు ఈ ఇరవై ఒకటిని అధిగమించాలి.
You have to rise above all twenty-one.
అయితే వాటి గురించి చింతించాల్సిన అవసరం లేదు.
You don't have to bother about it, because if you rise above not only
ఎందుకంటే మీరు భౌతికతను అధిగమిస్తే, అంటే శరీరపరంగానే కాదు, ఆఖరికి సమాచారం కూడా భౌతికమైందే.
even the information, all information that you which makes you you, whether dead or alive, makes you you,
మీరు మోసే సమాచారం అంతటినీ ఏదైతే మిమ్మల్ని మీరుగా చేస్తుందో, చనిపోయినా లేదా సజీవంగా ఉన్నా ఏదైతే మిమ్మల్ని మీరుగా చేస్తుందో దాన్ని మనం అధిగమించాలనుకుంటున్నాం.
we want to rise. So that imprint
అయితే ఈ సమాచార ముద్రణలో ఇవన్నీ ఉంటాయి. ఈ ఎనభై నాలుగులో ఇరవై ఒకటి ఇప్పటికీ వివిధ స్థాయిల్లో అభివ్యక్తమై ఉన్నాయి.
and out of four, twenty manifest levels of
సరైన పదాలు లేవు కాబట్టి మధ్యస్థ స్థాయిల్లో అభివ్యక్తమై ఉన్నాయందాం, దాదాపుగా లేవు అన్నట్లుగా.
present, almost not below twenty-one, they're completely gone.
ఈ ఇరవై ఒకటి కాకుండా తక్కినవి అవి పూర్తిగా పోయాయి. కానీ వాటి పాదముద్ర ఇప్పటికీ ఉంది.
Their there,
మనపై వాటి ప్రభావం మాత్రం ఏమాత్రం లేదు.
their qualities us.
వాటి లక్షణాలు మనలో ముద్రితమై లేవు. కానీ ఈ ఇరవై ఒకటింటి లక్షణాలు మనలో ఉన్నాయి.
These
ఇంకా ఎన్ని జరుగుతాయి అంటే మొత్తం నూట పన్నెండు జరుగుతాయి.
how many more one hundred and twelve will happen.
నూట పన్నెండా?
నూట పన్నెండు.
one hundred and twelve. Each one of them may take whatever they…
వాటిలో ఒక్కోటి ఎంతకాలం ఉంటుందంటే వారు లెక్కించారు ఇన్ని యోజనాలని, ఇంతకాలం ఉంటుందని.
they've calculated the yojana, how long it will take, that's not my…
సరే, అదంతా నేను పరిశీలించే అంశం కాదు.
So, hundred and twelve times it will happen.
కాబట్టి నూట పన్నెండు సార్లు జరుగుతుంది. ఆ తరువాత అది ఎలా అభివ్యక్తమవుతుందంటే ఇకది భౌతికమైందవ్వదు.
After that, it will in a way that is non-physical, physical universe.
అలాగే శాశ్వత విశ్వంగా ఉంటుంది. భౌతికం కాని విశ్వం స్వయంగా వ్యక్తమవుతుంది.
Non-physical universe manifests itself.
దానికి భౌతిక పదార్థం అవసరం ఉండదు.
It doesn't need physical matter,
కానీ అది ఉనికిలో ఉంటుంది. పైగా వ్యక్తిగత ఉనికి కూడా ఉంటుందేమో మనకు తెలీదు.
even individual may happen, we don't know.
అలా జరగచ్చు, లేదా అది ఒక భారీ పరిణామంగా జరగచ్చు.
It happen or happen, but a proper manifestation of universe without physicality.
కానీ భౌతికత లేని పూర్తిస్థాయి విశ్వం ఉద్భవిస్తుంది.
అది జరిగినప్పుడు ఇక అదే చివరిది.
That is the final one.
నేను చెప్పేదేమిటంటే, నేను చెప్తున్న ఈ విషయం గురించి ఇది ఎలా పరిణామం చెందిందో దానికి సంబంధించిన పాదముద్రలను నేను మీకు అందజేస్తే, మీరు దీనికి గణితాధారాన్ని సృష్టించగలిగితే అప్పుడు అది చాలామందికి అర్థవంతంగా అనిపిస్తుంది.
All I am talking give you
అలాగే మీరు ఇంకొంచెం చూడగలుగుతారు, భౌతిక కళ్లతో కాదు, గణిత శాస్త్రపరంగా ప్రస్తుతం కంటే ఇంకా ఎంతో చూడగలుగుతారు.
but mathematically seeing
ఇది ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే ఇది ప్రామాణిక ఆధునిక విశ్వోద్భవ సిద్ధాంతాల లేదు. అయితే మీరు చెప్పేది ఏంటంటే ఈ సృష్టి చక్రాలు ఉన్నాయి, ఇవి ఒకానొక స్థాయిలో భౌతికానికి అతీతంగా పరిణామం చెందుతాయి.
చూడండి, అందమైన విషయం ఏమిటంటే వారు దీన్ని స్పష్టంగా నిర్వచించారు. దీన్నంతటినీ చూడండి, భారతీయ విశ్వోద్భవ శాస్త్రం ఒక నిర్దిష్ట విధానంలో వ్యక్తులకు ఆపాదించి వర్ణించబడింది. చాలామందికి భారతీయ మూలాలున్న వారికి తెలిసిందే, చుట్టగా చుట్టబడిన పాము ఒకటి ఉంటుంది, దానిమీద ఒక దేవుడు పడుకుని ఉంటాడు. ఆ పామును శేష అంటారు.
That call, that snake is called Shesha.
శేష అంటే భారతీయ భాషల్లో గణితంలో మిగిలిన దాన్ని శేషం అంటారు. ఇక్కడేమంటారు?
Remainder.
మిగిలిపోయిన దాన్ని శేషం అంటారు. సాధారణ వాడుక భాషలో కూడా ఆ పదం ఉపయోగిస్తాం. శేషం అంటే మిగిలిపోయింది. కాబట్టి ఇది ఈ పాము శేషం, దానిపై మరోసారి సృష్టి ప్రారంభమవుతుంది. కాబట్టి మిగిలిపోయిన ఈ శేషం గత ఇరవై ఒక్క విశ్వాల నుండి మిగిలిపోయిన శేషాలున్నాయి. కానీ ఆ మిగిలిపోయిన దాని ముద్రణ తగ్గుతూ పోతుంది, వెనక్కు వెళ్లే కొద్దీ, ముందుకు వచ్చే కొద్దీ పెరుగుతూ పోతుంది. కానీ చివరి నాలుగు ముఖ్యమైనవి.
కాబట్టి ఈ విశ్వాలలో కొన్నింటిలో మాత్రమే చైతన్యం ఉందంటారా?
లేదు లేదు లేదు, అవన్నీ పూర్తిగా అభివ్యక్తమైన చైతన్యం గల విశ్వాలే.
అన్నీ.
కానీ వాటి కాలం అయిపోయింది. కాలా కాస్త మహాకాల అయింది. కానీ అది పాదముద్రలను విడిచింది. కొన్ని పాదముద్రలు చాలా బలంగా ఉన్నాయి. వాటి స్వభావం ఏమిటో మనం స్పష్టంగా చూడొచ్చు. కొన్ని పాదముద్రలు చాలా పల్చగా ఉన్నాయి. అసలు అక్కడ ఉన్నాయన్న విషయం కూడా అంతంత మాత్రమే తెలుస్తుంది.
అయితే ఈ పరిణామం ఏదైతే ఉందో నూట పన్నెండు సృష్టిల తర్వాత భౌతికాతీత స్థితికి చేరుకోవటం అనేది ఏదైతే ఉందో దాన్ని ఒక విధంగా చైతన్యం పరిణామం చెందుతుంది అని అనొచ్చా?
ఒక రకంగా చెప్పాలంటే అది చైతన్యం గ్రాడ్యుయేషన్ పొందడం లాంటిది. భౌతిక రూపం అవసరం లేకుండా తన్ని తాను అభివ్యక్తం చేసుకునే స్థాయికి. ఇవన్నీ ఈనాడు చెప్తున్నవి కావు, ఇవి కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పబడ్డాయి. మరి వీళ్ళకిదంతా ఎలా తెలుసు? సరళమైన విషయం ఏమిటంటే, సృష్టి తాలూకు ఈ ముక్కను పరిశీలించగలిగితే యావత్ సృష్టి ఇందులో ఉంది, పాదముద్ర రూపంలో.
నా పాదముద్రను చూసి నేను తోటలో నడుస్తున్నాననుకోండి, నా పాదముద్రలు చూసి నా బరువును కొలవచ్చు, నా ఎత్తును కొలవచ్చు, నా నడకను కొలవచ్చు, ఆఖరికి నేను ఎంత తెలివైన వాణ్ణో కూడా అంచనా వేయొచ్చు. నేను ఆ చోటు గుండా వెళ్తున్న తీరును బట్టి నేను ఎంత తెలివిగా ఉన్నానో తెలుసుకోవచ్చు. కాబట్టి అనేక విధాలుగా ఈ సృష్టికి సంబంధించిన వివిధ అంశాలను
So in many ways, various aspects creation,
మీరు ఎన్నటికీ భౌతిక విధానం ద్వారా లేదా మానసిక విధానం ద్వారా అయినా సరే చూడలేరు. ఎందుకంటే మైండ్ అన్నప్పుడు మనం దాన్ని ఒక భౌతిక అభాసగా పరిగణిస్తాం. మైండ్ అనేది శరీరం యొక్క మరింత సూక్ష్మమైన ప్రొజెక్షన్.
so these seen
కాబట్టి ఈ అంశాలను చూడలేం, కానీ ఆ పాదముద్రలను చూడొచ్చు. పాదముద్రలతో మీరు చాలా విషయాలు తెలుసుకోవచ్చు. తెలుసుకోలేని ఒకే ఒక్కటి ఏమిటంటే నా స్వభావం ఏమిటి, ఇది మీరు తెలుసుకోలేరు. కానీ మీరు ఉదాహరణకి నేను కష్టమైన ప్రదేశం గుండా నడిచాననుకుందాం, నేనెంత తెలివిగా ఉన్నానో సులభంగా అంచనా వేయొచ్చు. నా ఆలోచన ఏమిటో అంచనా వేయొచ్చు. అలా చేస్తారు. జంతువుల పాదముద్రలను చూసి స్వయంగా నేనే ఇది చేస్తాను. పాదముద్రను చూస్తే దాని సంగతేమిటో నాకు తెలుస్తుంది. ఆకలితో ఉందో, ఆకలిగా లేదో, వేటాడుతోందో, ఊరికే తిరుగుతోందో తెలిసిపోతుంది. నేను అడవుల్లో బతికి బయటపడగలిగింది ఈ విషయాలను చాలా స్పష్టంగా చూడగలను కాబట్టే. కాబట్టి సృష్టి యొక్క పాదముద్రను చూసి, సరే మీకు ఇదిగో ఈ నెంబర్లన్నీ ఉన్నాయి, నా బుర్రలో ఆ నెంబర్లేమీ లేవు, నాకున్న ఒకే ఒక నెంబరు ఇదే. లేదా కొన్నిసార్లు ఇలా అవుతుంది, నా దగ్గర వేరే నెంబర్లేమీ లేవు, అందువల్ల నేను దాని గురించి పట్టించుకోను. కానీ మీ వద్ద ఈ నెంబర్లన్నీ ఉంటే, నేను మీకు ఈ పాదముద్రను చూపిస్తే మీరు దానికి ఒక గణిత నిచ్చెన్ను నిర్మించగలరా? మీరది చేయగలిగితే శాస్త్రవేత్తలు ప్రస్తుతం వారి కళ్ళు లేదా టెలిస్కోపులు చూపెట్టలేని దాన్ని చూడగలుగుతున్నారని అనొచ్చు.